మనం ఇప్పుడు ఆరుల్మిగ్ కూడల్ అల్గర్ తిరుకోయల్ మదురై. ఇది భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రానికి చెందిన మదురై నగరానికి మధ్యలో ఉంది. తమిళ భాషలో మదురై నగరానికి మరొక పేరు కూడల్. అళగర్ అనగా అందమైనది అని అర్థం. ఈ దేవాలయం పురాతనమైనది. ఇది నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి. కూడల్ అళగర్ ఆలయము మదురైలో విష్ణువుకు అంకితం చేయబడిన ఒక ప్రాచీన ఆలయం. ఈ ఆలయం చరిత్రలో విజయనగర రాజులు మరియు మదురై నాయక రాజులు తోడ్పాటు ఉంది. మరియు ఇది దివ్య ప్రబంధం వంటి సాహిత్య రచనలో కూడా ప్రస్తావించబడినది. ఆలయంలో ప్రధాన దేవుడు కూడల్ అళగర్ అంటే విష్ణువు మరియు శ్రీ లక్ష్మి మధురవల్లిగాను కుడివైపున, అలాగే ఎడమవైపున ఉమాదేవి ఉన్నది.
Koodalagar Temple. Ah, sorry. Koodalagar Temple, the main god is uh, Koodalagar or Sundara Rajan.
Okay okay Swami.
Okay. So in almost uh, nearly five thousand years back, five thousand six hundred years back, built by Vishwakarma. You know about Deva Pratishta.
Okay
Remember Deva Pratishta? Ashtanga Vimana. There must three stages. The sitting position. So middle of the standing person, at the top of tower, sleeping position.
okay
forty-seventh Divya Desam.
Forty seven
Out of one hundred eight, forty-seventh, four seven Divya Desam.
okay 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 this this temple.
Ah, yes. So Pallandu Pallandu Pallayiratthandu. You know about Periyalvar, the father of Kovai Nachiyar, Andal.
Okay
So Pallandu Pallandu Pallayiratthandu Parhodi Nooraayiram. So the song was uh, signed by uh, Periyalvar, you know.
okay okay
Okay. Sri Devi Bhumadevi.
Umadevi.
Ama Sri Devi Bhumadevi, both sides.
Okay.
Uh, Usavar, Procession Murthy, Vyuha Sundara Rajan. V.
Vyuha Sundar Rajan.
Vyuha Sundara Rajan. Okay?
Okay Swami.
That's it. South side Lakshmi, north side Bhumadevi.
Okay Swami. ఈ ఆలయం గురించి పురాణాలలో కూడా ప్రస్తావన ఉన్నది. బ్రహ్మాండ పురాణంలో ఏడు అధ్యాయాలలో కూడల్ అలగర్ గురించి ప్రస్తావన ఉంది. అల్వార్ల స్తుతి పన్నెండు మంది అల్వార్లలో ఒకరైన శ్రీ విష్ణుచిత్తుడు పెరియాల్వార్ ఆలయం యొక్క గొప్పతనాన్ని తన కీర్తనల ద్వారా స్తుతించారు. ఆయన ప్రస్తావించిన తిరుప్పలండు అంటే దీర్ఘాయుష్యు అనే ప్రసిద్ధి స్తోత్రం నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటిగా పరిగణించబడే ఈ ఆలయంలోనే మొదటిసారిగా పాడినట్లు చెప్తారు. పాండ్యరాజులు, విజయనగర రాజులు మరియు మదురై నాయకరాజులు ఈ ఆలయ నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషించారు. ఇది పాండ్యరాజుల కాలంలో ప్రారంభమైందని నమ్ముతారు.
ఈ ఆలయానికి ఒక పురాణ గాథ కూడా ఉన్నది. ఒక పురాణ కథనం ప్రకారము శ్రీకృష్ణుడు, శ్రీరాముడు వంటి విష్ణుమూర్తి అవతారాలు ఇక్కడి దేవతతో సంబంధం కలిగి ఉన్నారని పెరియాలర్వార్ కీర్తించారు. ఆయన పాడిన తిరుప్పలండు దీర్ఘాయుష్యు అనే స్తోత్రం ఈ ఆలయం వద్దనే ప్రారంభమైంది. అలగరి వివాహగాథ. ఒక పురాణ గాథ ప్రకారము శ్రీ మీనాక్షి మరియు శ్రీ సుందరేశ్వర్ల వివాహానికి శ్రీకృష్ణుడు హాజరు కావడానికి వచ్చినప్పుడు పెళ్లి ముందే జరిగిపోవడం వలన ఆయన వగై నది ఒడ్డు నుండి వెనక్కి వెళ్ళిపోయారని చెప్తారు. ఆలయ నిర్మాణము ద్రావిడ శైలిలో నిర్మించబడింది. గర్భగుడికి అష్టాంగ విమానము, హేమ పుష్కరిణి వంటి విశిష్ట లక్షణాలు ఉన్నాయి. ఈ ఆలయము ఎంతో శిల్ప సంపదతోనూ మరియు ఎంతో అందమైనదిగాను కనిపిస్తున్నది. మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారి కృపకు పాత్ర కాగలరని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.